అవినీతి జరిగిందనుకుంటే చర్యలు తీసుకోమనండి నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏం గడ్డి పీకుతున్నారు చర్యలు ఎందుకు తీసుకోలేదు ఒకటి రెండవది జన్మభూమి కమిటీలకి అధ్యక్షులు సర్పంచులు ఆ రోజున ఎంపీటీసీ మెంబర్ అందులో సభ్యుడిగా ఉన్నారు అంటే సర్పంచులు ఎంపీటీసీల యొక్క ప్రమేయం ఉంది జన్మభూమి ద్వారా వచ్చినటువంటి పనుల్ని సర్పంచ్లే తీర్మానం చేసి సర్పంచ్లే చేసేవాడు ఆ జన్మభూమి కమిటీకి చైర్మన్ కూడా సర్పంచ్ ఇంత స్పష్టంగా ఉంది కానీ ఈ రోజున సర్పంచ్కి తెలియకుండా సర్పంచ్కి చెప్పకుండా సర్పంచ్కి సంబంధం లేకుండా మీ పార్టీ నాయకుల్ని గృహసారథులని పెట్టుకొని వాలంటీర్లను పెట్టుకొని సచివాలయాల ద్వారా లబ్ధిదారుల్ని ఎంపిక చేసి వాళ్ళకి పంపిణీ చేయటం కూడా ఏ రకంగా సమంజసం ఇది పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేయటం కాదా సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాలు చేయటం కాదా మీ జిల్లాలోనే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఉన్నారు బూడి ముత్యాల నాయుడు గారు ఆయన పాపం కనపడ్డు వినపడ్డు ఆయన పేరుకి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కూడా అని అనుకుంటా సరిగ్గా మా సర్పంచులకు కూడా ఆయన పేరు తెలియదు అంటే మా సర్పంచులకే కాదు పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బూడి నాయుడు గారికి కూడా పని బాట ఏమి లేదు ఆయన నియోజకవర్గంలో కూర్చుని ఇక ఊరినే ఆయన ముచ్చట్లాడుకుంటూ ఉంటారు నిన్న మొన్న మీ వైజాగ్ ప్రెస్ క్లబ్లో చూసాం ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన ఛానళ్ళకు నిన్న టీవీలో చూసాం ఈయన కదా మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అనుకున్నాం అది కూడా పంచాయతీరాజ్ శాఖ గురించి గ్రామాల గురించి గ్రామీణ ప్రజల గురించి గ్రామీణ అభివృద్ధి గురించి కాదు ఎక్కడో గాదిరాజ్ ప్యాలెస్ గురించి అంట అయ్యా గాదిరాజ్ ప్యాలెస్ ఋషికొండ ప్యాలెస్ బెంగళూరు ప్యాలెస్ మనకెందుకు ముత్యాల నాయుడు గారు మీ శాఖ అభివృద్ధి గురించి చెప్పండి మీ పంచాయతీరాజ్ శాఖలో ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేశారు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి డ్రైన్లు కట్టారు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి త్రాగునీటి పథకాలు పెట్టారు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి లైట్లు వేశారు అసలు మీరు ఎన్ని జిల్లాలు పర్యటించారు ఎన్ని గ్రామాలు చూశారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా మీరు ఏ రోజునైనా పంచాయతీరాజ్ శాఖ గురించి రివ్యూ చేశారా అభివృద్ధి గురించి వివరాలు తెలుసుకున్నారా అసలు మీకు మీ మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అని మీకు గుర్తుందా సిగ్గుచేటు ఇటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రిని స్వాతంత్రం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈ రోజు వరకు కూడా మేము చూడాలి ఇంత డమ్మి ఇంత అచేతనమైన ఇంత పనీ పాఠాలైనటువంటి ఇంత నిర్వీర్యమైన ఇటువంటి డమ్మి పంచాయతీరాజ్ శాఖ మంత్రిని ఎంత మట్టికి చూడలేదు చాలామంది చేశారు ఎంఐఎంఈ చరిత్రలో తప్పు ఈంది కూడా కాదనుకుంటున్నా వాళ్ళ బాస్ జగన్మోహన్ రెడ్డి గారు హే మీకు మంత్రి పదవులు ఇచ్చా చైర్మన్ పదవులు ఇచ్చా బొగ్గకారులు ఇచ్చా జీతాలు ఇచ్చా పోయి మీ ఊళ్ళో కూర్చోండి గమ్మున వాళ్ళు సచివాలయానికి కూడా రారు సెక్రటరీకి కూడా ఎందుకంటే నిధులు లేవు పనులు లేవు వాళ్ళు చేయటానికి ఎటువంటి కార్యక్రమాలు లేవు డమ్మి మంత్రులు మా డబ్బులన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి వేసి ఆయన పేరు మీద ఆయన బట్టలు నొక్కుని ఆయన మంచోడు ఆయనకి ఆయన దేవుడు రావడని చెప్పి ఆయన పేరు రావాలి గ్రామంలో సర్పంచ్ కానీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కానీ రాష్ట్రంలో మంత్రి కానీ డమ్మీల కింద చేత కానీ చౌట దద్దమ్మల కింద చిత్రీకరించబడాలి ఇది వాస్తవం ఇట్స్ రియాలిటీ ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నది ఇదే మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని మీరు కెమెరాలు ఆఫ్ చేసి మైకులు ఆఫ్ చేసి అడిగితే ఆయన కూడా అదే ఒప్పుకుంటాడు ఎందుకు మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి నియోజకవర్గంలో ఆయన ఒక్క అన్న వేసుకోగలిగాడా మా పంచాయతీరాజ్ నియోజకవర్గంలో అక్కడ ఉన్న సర్పంచ్లు చెప్తూ ఉంటారు ఈ రోజున ఆయన నియోజకవర్గానికి కూడా మేము ఇప్పుడు వెళ్తున్నాం అక్కడ అక్కడ గ్రామంలో చోడవరంలో చోడవాడలో అక్కడ మా సర్పంచ్ దాడి ఎరుకనాయుడి ఆధ్వర్యంలో గ్రామ సభను నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామాలు ఆ చౌడువాడ గ్రామమే ఎందుకు అభివృద్ధి చెందలేదు ఎందుకు రోడ్లు వేయలేదు ఎందుకు డ్రైన్లు వేయలేదు సాక్షాత్తు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండా ఆ గ్రామంలో రోడ్లు ఎందుకు వెళ్ళలేదు డ్రైన్లు ఎందుకు వేయలేదు త్రాగునీరు ఎందుకు ఇవ్వలేదు లైట్లు ఎందుకు వేయలేదు అనే విషయం పైన స్పష్టంగా సూటిగా మేము గ్రామ ప్రజలతో మాట్లాడి గ్రామ వికాస పత్రాన్ని కూడా